ఈ ప్రపంచం మనల్ని చూడకముందే, మనం కడుపులో ఉండగానే మనల్ని ప్రేమించే ఒకే ఒక్క స్త్రీ మన అమ్మ. కనులు తెరిచిన తరువాత మనకు మొదటిసారిగా కనిపించే రూపం మన అమ్మ. తన ఆత్మను శరీరాన్ని పంచి మనకు జన్మనిచ్చింది. తన రక్తాన్ని పాలుగా పోసి మన ప్రాణాన్ని నిలిపింది. మన కాలిలో ముళ్ళు దిగితే విలవిల్లాడిపోయింది. మొదటిసారిగా మన మౌనాన్ని సైతం అర్థం చేసుకునేది మన అమ్మ మాత్రమే. మన ప్రాణానికి తన ప్రాణాన్ని అడ్డువేయడానికి ఏమాత్రం ఆలోచించదు. తన కళ్ళకు స్వార్థం తెలియదు, తన మనసుకు మోసం తెలియదు. చిరునవ్వుతో నిందలను భరిస్తూ, కళ్ళు వెనుకే కన్నీళ్లను దాచేస్తూ, తన గురించి ఆలోచించక తనకంటూ ఏదీ దాచుకోక సర్వస్వం మనకే దారపోస్తూ, తన సంతోషాలను మనలో చూస్తూ ప్రతి నిమిషం ప్రేమను పంచి అనుక్షణం మన క్షేమం కోరే ఆ కరుణామూర్తి గురించి ఎంత చెప్పినా తక్కువే. మరో జన్మంటూ ఉంటే మన ఒడిలో తనను మోసి కొంతైనా తన రుణం తీర్చుకోవాలని కోరుకోండి. చిన్నప్పుడు మనకు మాటలు నేర్పమంటే తను కూడా మనలాగే మాట్లాడేది. మనం మాట్లాడే కొత్త కొత్త పదాలకు అర్థాలు చెప్పేది. చందమామ రాదు అని తెలిసినా చందమామ రావే జాబిల్లి రావే అని మన కోసం పిలిచేది. ఆ సమయంలో అన్నం కలిపి గోరుముద్ద పెట్టేటప్పుడు ఆ గోరుముద్దలో మన మీద ఉన్న ప్రేమను కూడా కలిపి పెట్టేది. అప్పుడు మన కడుపు నిండిందో లేదో కానీ అమ్మ కడుపు ఆనందంతో నిండిపోయింది. మనకు చిన్నప్పుడు ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, ప్రేమ వచ్చినా, కోపం వచ్చినా వాటన్నిటినీ దాచుకునే ఒడి మన అమ్మ ఒడి. మిత్రమా, చివరిగా ఒక మాట. నీ జీవితంలోకి ఎంతమంది వచ్చినా నీకు అన్నం పెట్టి పెంచిన అమ్మను, ఆశ్రయం ఇచ్చిన ఇల్లును ఎప్పటికీ మర్చిపోకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.